బ్యాంకుల్లో చెక్కుల క్లియరెన్స్ కోసం ఆర్బీఐ తీసుకొచ్చిన నూతన మార్గదర్శకాలు నేటి నుంచి అమల్లోకి రానున్నాయి. దీంతో గంటల వ్యవధిలోనే చెక్కులకు క్లియరెన్స్ లభించడంతో పాటు సొమ్ము ఖాతాలో జమ అవుతుంది. మరిన్ని వివరాలు.
బ్యాంకుల్లో నగదు జమ చేస్తేనే ఖాతాలో డిపాజిట్ కావడానికి గంటల తరబడి సమయం పడుతోంది. ఇక చెక్కులను డిపాజిట్ చేస్తే మరుసటి రోజో ఆ మరుసటి రోజో జమ అవుతుంది. దీంతో వినియోగదారులు చెక్కుల ద్వారా తమ ఆర్థిక అవసరాలు తీర్చుకునేందుకు కనీసం 1-2 రోజులు ఆగాల్సి వస్తుంది. దీనిపై వినియోగదారుల నుంచి గత కొంతకాలంగా ఫిర్యాదులు అందుతున్న నేపథ్యంలో భారతీయ రిజర్వ్ బ్యాంక్ కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో చెక్కుల క్లియరెన్స్ ప్రాసెస్ మొత్తం గంటల్లో పూర్తి కానుంది. అందుబాటులోకి వచ్చిన సాంకేతిక పరిజ్ఞానంతో క్షణాల వ్యవధిలో ఖాతాలో ఉన్న డబ్బును మరొకరికి పంపుతున్న చెక్కుల విషయంలో ఆలస్యం తప్పడం లేదు. ఈ సమస్య పరిష్కారం కోసం ఆర్బీఐ కంటిన్యూస్ క్లియరింగ్ వ్యవస్థను తీసుకువచ్చింది. అక్టోబర్ 4వ తేదీ నుంచి దేశంలోని అన్ని బ్యాంకుల్లో ఆర్బీఐ కంటిన్యూస్ క్లియరింగ్ వ్యవస్థ అందుబాటులోకి రానుంది. దీంతో డిపాజిట్ చేసిన గంటల వ్యవధిలోనే చెక్ ప్రాసెసింగ్ మొత్తం పూర్తవుతుంది. ఆర్బీఐ కంటిన్యూస్ క్లియరింగ్ విధానంలో వ్యాపార వేళల్లో చెక్కుల స్కానింగ్, సమర్పణ, క్లియరింగ్ అనేవి నిరంతరాయంగా సాగుతాయి. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు చెక్కులు సమర్పించవచ్చు. సాయంత్రం 7 గంటల్లోపు క్లియర్ అవుతాయి. అంటే చెక్ ఉదయం డిపాజిట్ చేస్తే అదే రోజు సాయంత్రానికల్లా నగదు సంబంధిత బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. సంబంధిత చెక్కును ఆమోదించడమో తిరస్కరించడమో ఏదైనా సరే సాయంత్రం 7 గంటల్లోపు పూర్తి కావాలని బ్యాంకులను ఆర్బీఐ ఆదేశించింది. ఆర్బీఐ కంటిన్యూస్ క్లియరింగ్ వ్యవస్థ మొత్తం 2 దశల్లో అందుబాటులోకి రానుంది. ఫేజ్ 1లో భాగంగా సాయంత్రం 7 గంటల్లోపు గడువు నిర్దేశించగా, ఫేజ్ 2లో కేవలం 3 గంటల్లోనే చెక్ క్లియర్ చేయాల్సి ఉంటుంది. 2026 జనవరి 3 నుంచి రెండో దశ ప్రారంభమవుతోంది. అంటే బ్యాంక్ పనివేళల్లో ఎప్పుడు చెక్ సమర్పించినా 3 గంటల వ్యవధిలోనే బ్యాంక్ ఖాతాలో నగదు జమ అవుతోంది. దీంతో చెక్ ద్వారా డిపాజిట్ చేసిన సొమ్ము కోసం మునుపటిలా రోజుల తరబడి వేచి చూడాల్సిన అవసరం తప్పుతుంది. చెక్కుల ప్రాసెసింగ్ను వేగవంతం చేసేందుకు ఆర్బీఐ తీసుకువచ్చిన కంటిన్యూస్ క్లియరింగ్ వ్యవస్థ రేపటి నుంచి అందుబాటులోకి వస్తుండడంపై బ్యాంక్ వినియోగదారుల్లో హర్షం వ్యక్తమవుతుంది. Bureau report, Doordarshan news.